ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనకు తండ్రిగా తల్లిగా ఉండి మనలను నిత్యము తన ప్రేమ చొప్పున కాపాడుతూ ఉంటాడు. ఎందుకు పనికిరాని వారమైన మనలను, ఏ అర్హత లేని మనలను ఎన్నుకొని తన కృపల చొప్పున నిత్యము మన అవసరాలు అక్కరలు తీరుస్తున్నాడు. సృష్టి కారకుడైన పరలోకపు తండ్రి మనలను నిత్యము పోషిస్తున్నాడు మరియు మనకు ఎంతో శ్రేష్టమైన ఈవులను ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే, అడుగుడి మీకివ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని యేసు క్రీస్తు ప్రభు చేసిన బోధను బట్టి విశ్వాసులైన మనము ఎంతో గొప్ప విశ్వాసము చూపుతూ ప్రార్థిస్తాం. ఎందుకంటే తండ్రి అయిన దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశపడటం అత్యంత సహజం. అయితే మనమెంత గొప్ప విశ్వాసముతో ప్రార్థించినా కూడా దేవుని చిత్తమును బట్టే మనకు ఆయన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. మనకు ఆశీర్వాదాలు ఇవ్వటం దేవునికి ఇష్టం ఉండదా అని ఆలోచన చేసినట్లయితే దేవుడు మన భవిష్యత్తును పూర్తిగా ఎరిగి ఉన్నాడు. ఫలానా ఆశీర్వాదం పొందుకుంటే మన ప్రవర్తన ఎలా ఉండబోతుంది, అది పొందుకోవటం ద్వారా మనం ఆయనకు దూరముగా వెళ్ళిపోతామా, దాని వలన దీర్ఘకాలికంగా మనకేదైనా కీడు జరగబోతుందా మొదలగు విషయాలన్నీ దేవుడు పరిగణలోనికి తీసుకొని మనకు ఆశీర్వాదాలు దయచేస్తాడు. ప్రియులారా, మనలను ఆయన ఏర్పరచుకున్న ఉద్దేశాలకు, మన ఆత్మీయ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చి కొద్ది కాలం మనలను కష్టకాలం నుండి నడిపిస్తాడు. తద్వారా మనకు అవసరమైన జీవిత పాఠాలు నేర్పిస్తాడు. ప్రియులారా, ఒకసారి ఒక యువకుడు ఎండలో నడిచి వెడుతున్నాడు. కాళ్లకు చెప్పులు లేవు, కాళ్ళు కాలుతున్నాయి. చెప్పులు లేవని దేవుని మీద సనుక్కుంటూ వెడుతున్నాడు.
అలా వెళుతూ ఉండగా తనకు ఎదురుగా కాళ్ళు లేని కుంటివాడు ఒకతను కనిపించాడు. వెంటనే ఆ యువకుడు అతని మనసులో ఒక ఫ్లాష్ లాగా ఒక ఆలోచన, అయ్యో నేను కాళ్లకు చెప్పులు లేవని బాధపడుతున్నానే, ఇతనికి అస్సలు కాళ్ళు లేవు, అతని కంటే నేనెంతో అదృష్టవంతుణ్ణి అని ఆలోచన చేసి అతనికి తెలియకుండానే అతని కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. ప్రభువా, నన్ను క్షమించు అని చిన్న ప్రార్థన గుండె లోతుల్లో నుండి వస్తుంటే అమితమైన ఆనందం తన హృదయమంతా నిండింది. ఎప్పుడైతే మనము ఆనందించడానికి తీర్మానించుకుంటామో దేవుడు మన పక్షంగా అత్యంత అద్భుతాలు, సూచక క్రియలు జరిగిస్తాడు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, అలా అనుదిన జీవితంలో మనము విజయవంతమైన వ్యక్తిగా జీవించగలుగుతున్నాం. ప్రియులారా, ఆనాడు దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు కాబోయే రాజైన తనకు దేవుడు యుద్ధ విద్యలు ఎలా నేర్పించాడో మనము చూసినట్లయితే, అందుకు దావీదు సౌలుతో, ఇట్లు నేను మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపితిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, గొలియాతును చంపబోయే ముందు తనకొక అవకాశము ఇవ్వమని రాజైన సౌలును అడుగుతూ దావీదు తన మీద అనుమానపడనవసరం లేదని, గొర్రెలను కాపాడటానికి తాను ఎలుగుబంటి, సింహము వంటి బలమైన జంతువులతో తలపడి వాటిని చంపి తన గొర్రెలను కాపాడినట్లు చెప్పాడు కదా. ఆనాడు దావీదు ఇటువంటి క్రూర జంతువులను దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు? నేను ఎంత విశ్వాసముతో ప్రార్థించాను కదా అనుకుంటే, కేవలము గొర్రెల కాపరిగానే మిగిలిపోయి ఉండేవాడు. దేవుని చిత్తమును అంగీకరించాడు కాబట్టి ధైర్యముగా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును అని కీర్తనలు రాశాడు. ప్రియులారా, దేవుడు మనలను గొప్ప ఉద్దేశాలకు సిద్ధపరుస్తున్నాడు అని సంపూర్ణముగా మనము విశ్వసించాలి. కాబట్టి మన జీవితంలో మనకు నచ్చని పరిస్థితులను అనుమతిస్తున్నాడు. మామూలు గొర్రెల కాపరి సింహము జయించటం సాధ్యపడుతుందా? దాని అరుపు వినగానే భయపడి పారిపోవటం ఖాయం. కానీ దావీదుకు అంతటి ధైర్యం, బలం ఎలా వచ్చాయి? దేవుని హస్తము అతనికి తోడుగా ఉంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు కూడా తండ్రి హస్తము తోడుగా ఉండి నిత్యము మిమ్మలను నడిపిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మతో ఆయన మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. ప్రియులారా, దేవుడు మనకు పిరికి గల ఆత్మను ఇవ్వలేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. పరీక్ష కఠినముగా ఉంది అని రాయకుండా పరీక్షా హాలు వదిలి పారిపోతే పై తరగతికి వెళ్ళలేము కదా. దేవుడే ఆ పరీక్షను ఈరోజు మీతో రాయిస్తున్నాడు. కేవలం ఆయన మీద ఆధారపడి నీ చిత్తమును నెరవేర్చు తండ్రి అనుకుంటే ఆయనే మిమ్మల్ని గెలిపిస్తాడు. ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు మన విశ్వాసమును కూడా పరీక్షిస్తాడు. ఆయన మీద మన ప్రేమ నిజమైనదా, మనం ఆత్మీయంగా ఎటువంటి స్థితిలో ఉన్నాము అని మనకు బయలుపరుస్తాడు. అంత సక్రమముగా సాగిపోతుంటే నిత్యము ప్రార్థన చేసుకుంటూ ఎంతో విశ్వాసముతో ఉన్నాము, మనకు చాలా భక్తి, దేవుడంటే విపరీతమైన ప్రేమ అని అనుకుంటాము. కానీ ప్రియులారా, కష్టకాలములో అసలు రంగు బయటపడుతుంది. తద్వారా మనలను మనము సరిచేసుకొని విశ్వాసములో నూతన పరచబడతాము. కలిగే కష్టాల ద్వారా మనలో ఉన్న ఆత్మీయ గర్వము, సొంత శక్తి మీద ఆధారపడే తత్వము తగ్గిపోతాయి. దేవుడు దావీదును ఎంతగా కష్టాల గుండా నడిపినా కూడా ఎక్కడ కూడా ఆయాసపడలేదు. దేవుని మీద ఆధారపడి మాత్రమే జీవించాడు. సులభముగా రాజైన సౌలు మాత్రం గర్వపడి దేవుని మాటలను కూడా ధిక్కరించాడు. కాబట్టి దేవుని కృపను కోల్పోయాడు. ప్రియులారా, సులభముగా దొరికే దానికి విలువ తక్కువ, లేదా అది మనలను గర్వపడేలా చేస్తుంది. కాబట్టి దేవుడు మనకు తగ్గింపును నేర్పటానికి కొన్ని మనకు త్వరగా అందించాడు.
ఆయన శక్తిని, మహిమను మనము పూర్తిగా గుర్తించాలి. అనుకున్న సమయము దేవుడు వాటిని మనకు అనుగ్రహిస్తాడు. ఆనాడు ఇశ్రాయేలీలు సముద్రము దాటి తమను విడిపించింది తాము తయారు చేసిన ఒక దూడ ప్రతిమ అని పూజించారు. కొద్దిపాటి దాహానికి, ఆకలికి దేవుని మీద సనుగుకొని దేవుని ఆగ్రహానికి లోనయ్యారు. ప్రియులారా, తమ ముందు ఉన్న కష్టాలను అనగా బలవంతులైన కానానీయులను చూసి అవిశ్వాసముగా మాట్లాడి దేవుని కృపను కోల్పోయారు. మన ముందు ఉన్న కష్టాలను బట్టి అధైర్యపడుతూ విశ్వాసము కోల్పోవటం దేవునికి ఇష్టము లేని ప్రవర్తన. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇశ్రాయేలు వారితో మోషే ఏమంటున్నాడో చూడండి. ఆహారము వలన గాక దేవుని మాట ద్వారా నరులు బ్రతుకుదురు అని వారికి తెలియజేయటానికి దేవుడు వారిని ఆకలికి అప్పగించాడు. తద్వారా మన్నాతో పోషించాడు. మన జీవితంలో కూడా ఏది ముఖ్యమైనది అనుకుంటామో అది లేకుండా కూడా దేవుడు మన జీవితం సాఫీగా సాగిపోయేలా చేయగల సమర్థుడిగా ఉన్నాడు. తద్వారా మన విశ్వాసమును బలపరుస్తూ గొప్ప సాక్ష్యము మనకు దయచేసి ఇతరులకు మనలను దీవెనకరముగా మార్చబోతున్నాడు. ప్రియులారా, 40 సంవత్సరాలు అరణ్యములో నడిచినా కూడా ఇశ్రాయేలీల బట్ట చిరిగిపోలేదు, వారి కాలి చెప్పులు అరిగిపోలేదు, వారి కాళ్ళు కూడా వాయలేదు. ఇది ఎలా సాధ్యమైంది? పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఏదో లేదని వెలితిగా ఉన్నారా? దేవుడు మీ జీవితంలో సమృద్ధిని ఇవ్వటము లేదని సణుగుతున్నారా? ప్రతిదీ ఆయనకు సాధ్యమే. కానీ దేవుడు మీకు విశ్వాసము నేర్పిస్తున్నాడు. ఆయన మీద ఆధారపడి జీవించటం నేర్పిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ జీవితము ఇతరులకు ఆదర్శముగా ఉండులాగున మీకు శిక్షణను ఇస్తున్నాడు.
మీ రక్షణ ప్రయాణములో పై తరగతికి మిమ్మల్ని చేర్చాలని దేవుడు ఈ నూతన దినమున ఆశపడుతున్నాడు. ఆయన మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాడు. మీరు ఆయనకు మరింత దగ్గరగా ఉండాలని మిమ్మల్ని ఆయనకు దూరము చేసే వాటిని మీకు దూరముగా ఉంచుతున్నాడు. అలాగని మిమ్మల్ని ఇతరుల ముందు చేయి చాపనివ్వడు. రోషము కలిగిన దేవుడు తన బిడ్డలను పోషించకుండా వదిలిపెట్టడు. కాబట్టి ఆయన మీద విశ్వాసము కలిగి ఆయనని ఆనుకుని ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థన వాక్య ధ్యానము ద్వారా మన విశ్వాసాన్ని బలపరుచుకొనుటకు, అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ దినము ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును బహుమానముగా ఇచ్చిన విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, ఎందుకు పనికిరాని మమ్మను అయ్యా మీ ప్రేమ చేత ఎన్నుకొని మా అవసరాలు అక్కరలు తీరుస్తున్న విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని సెలవిచ్చిన ప్రకారము దేవా మిమ్మల్ని ఆధారము చేసుకుని మీపైనే ఆధారపడి మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మీలో అంటుకట్టబడి ఉండుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేమెంత గొప్ప విశ్వాసముతో ప్రార్థించినా కూడా మీ చిత్తమును బట్టే మాకు ఆశీర్వాదాలు వస్తాయని ఎరిగి విశ్వాసము కలిగి అయ్యా మీ యందు ఉండుటకు మాకు కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా ప్రవర్తనను సరిదిద్దుకొని దావీదు వలె మిమ్మల్ని ఆనుకొని ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, దావీదు ఏ విధముగా ఎంతగా కష్టాల గుండా నడిచినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆయాస పడక మీ మీదనే ఆధారపడి జీవించినట్లు మేము కూడా మీపైనే ఆధారపడి మా కష్టాలలో సైతం ఆశ కలిగి మీ వైపు చూసేటటువంటి శక్తిని బలమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము సులభముగా దొరికే దాని వెనుక మేము పరిగెత్తకుండా అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకొని మీపైనే ఆధారపడే శక్తిని మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా శ్రేష్టమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు కోరుకున్న సమస్తమును బిడ్డలకు దయచేసి బిడ్డలు మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి లోటు, ఆయాసము, దుఃఖము, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి ప్రతి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.